గర్భగీత అనేది ఒక దివ్య గ్రంథం. ఇది అమూల్యమైనది, అద్భుతమైనది, అలౌకికమైనది. దీని ప్రతి శ్లోకంలో జీవిత రహస్యాలు దాగ ఉన్నాయి. ఇది కేవలం పదాల సమాహారం కాదు. ఇది ఆత్మను బంధనాల నుండి విముక్తి చేసే అమృతవర్షం. ఈ వాణి ఆత్మను దాని మూల స్వరూపంతో కలుపుతుంది. శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు, శ్రద్ధ, భక్తితో గర్భగీతను ఆలోచించేవారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. వారు పరమమోక్షాన్ని సాధిస్తారు. ఈ గ్రంథం ఆత్మను శుద్ధి చేస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఇది అత్యంత మంగళకరమైనది. గర్భకాలంలో శ్రద్ధగా గర్భగీతను వినే తల్లి, ఆమె గర్భంలోని శిశువు సంస్కారవంతంగా, బుద్ధిమంతంగా, దివ్యగుణాలతో ఉంటాడు. అటువంటి బాలుడు కుటుంబానికి మాత్రమే కాదు, సమాజానికి కూడా ఆదర్శంగా నిలుస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ గర్భగీతను చదవాలి, ఆలోచించాలి, అనుసరించాలి. ఈ గ్రంథంలో జీవితాన్ని పవిత్రం చేసే శక్తి ఉంది. సర్వం పరిపూర్ణం చేసే శక్తి ఉంది. సఖులారా, ఈ ఆధ్యాత్మిక యాత్రలో ముందుకు సాగే ముందు అన్ని తల్లులకు నా నమస్కారం. ఒక చిన్న విన్నపం. ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలు మీకు మొదటగా చేరేలా కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయడం మర్చిపోవద్దు. మీ ప్రోత్సాహం మాకు స్ఫూర్తినిస్తుంది. ధన్యవాదాలు. శ్రీకృష్ణుడు అర్జునుడితో గర్భంలో ఎదురయ్యే కష్టాల గురించి చెబుతాడు. ఆత్మ గర్భంలోకి వచ్చినప్పుడు అది మాంసం, రక్తం, మజ్జల మధ్య సంకుచితమైన, దుర్గంధమైన స్థలంలో ఉంటుంది. ఆరు నెలలు గడిచినప్పుడు చేతన జాగృతమవుతుంది. ఆత్మ తన పాపాల గురించి ఆలోచిస్తుంది. నేను ఏ అధర్మం చేశాను? ఈ చీకటి గర్భంలోకి రావడానికి కారణమేమిటి? అది భగవంతుడిని కరుణతో వేడుకుంటుంది. ఓ ప్రభూ, నన్ను ఈ మోహమయ ప్రపంచంలోకి పంపవద్దు. నా పాత కర్మలతో నేను విసిగపోయాను. కాని భగవంతుడు నిశ్శబ్దంగా వింటాడు. కర్మఫలితాన్ని ఆత్మ భోగించాల్సిందే. శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు. గర్భంలో ఆత్మ మృత్యులోకం కంటే ఎక్కువ కష్టాలను అనుభవిస్తుంది. ఈ కష్టం ఆత్మ పూర్వకర్మలపై ఆధారపడి ఉంటుంది. గర్భంలో ఆత్మ తన పాపాలపై పశ్చాత్తాపం చెందుతుంది. ఈసారి ధర్మమార్గంలో నడుస్తానని సంకల్పిస్తుంది. కాని జననం సమీపిస్తున్న కొద్దీ మోహంలో చిక్కుకుంటుంది. జన్మించగానే పూర్వస్మృతులు మాయమవుతాయి. మీరు కూడా ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను లైక్ చేయండి. మీ ఆలోచనలను కామెంట్లో తెలపండి. ఈ జ్ఞానాన్ని ఎక్కువ మందికి చేర్చేందుకు షేర్ చేయండి. మహాభారతంలో అభిమన్యు కథ దీనికి జీవనాది. పదహారేళ్ల వయస్సులో అభిమన్యు చక్రవ్యూహాన్ని భేదించాడు. మహారథులు కూడా దీన్ని భేదించలేకపోయారు.
శ్రీకృష్ణుడు సుభద్రకు చక్రవ్యూహ రహస్యాలు చెబుతున్నప్పుడు అభిమన్యు ఆమె గర్భంలో ఉన్నాడు. గర్భంలో ఆ దివ్యజ్ఞానాన్ని విన్నాడు. కాని బయటకు రాగలిగే విధానం వినలేకపోయాడు. సుభద్ర ఆ సమయంలో చేతన కోల్పోయింది. అందుకే అభిమన్యు చక్రవ్యూహంలోకి ప్రవేశించాడు కాని బయటకు రాలేకపోయాడు. మార్కండేయ పురాణంలో మదలస కథ ఉంది. ఆమె గంధర్వకన్య, రాజు రథధ్వజ భార్య. ఆమె అద్భుత తపస్విని. గర్భంలోని శిశుగుణాలను, స్వభావాన్ని గుర్తించగలదు. ఆమె ఆహారం, ఆలోచనలు, జీవనశైలిని శిశుకు అనుగుణంగా మార్చుకునేది. దాని ఫలితంగా ఆమె సంతానం ఉన్నత గుణాలతో జన్మించేది. విష్ణు పురాణంలో ప్రహ్లాదుని కథ అద్భుతం. ప్రహ్లాదుడు రాక్షసకులంలో జన్మించాడు. హిరణ్యకశ్యపు వంటి దుర్మార్గుడి కొడుకు. కాని ఆమె తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదుని ఆశ్రమంలో ఉండేది. నారదుడు విష్ణు కథలు చెప్పేవాడు. గర్భంలోని ప్రహ్లాదుడు వాటిని విన్నాడు. దాని ప్రభావంతో రాక్షసకులంలో జన్మించిన విష్ణు భక్తుడయ్యాడు. గర్భ సంస్కారం ఒక దివ్య విధానం. ఇది కేవలం శారీరక వృద్ధి కాదు, మానసిక, బౌద్ధిక, ఆత్మిక నిర్మాణ ప్రక్రియ. శ్రీకృష్ణుని వాణి గర్భంలోని శిశువు చెవుల్లో పడితే ఆ వాణి అమృతంగా మారుతుంది. ఆ శిశువు జననానికి ముందే సత్యం, ధర్మం, వివేకంపై నిలబడుతుంది. శ్రీమద్భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. అవి ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాయి. ఇది కేవలం గ్రంథం కాదు, మానవత్వానికి మహామంత్రం. గర్భిణీ తల్లులు దీన్ని వింటే వారి గర్భంలోని శిశువు ధర్మం, బుద్ధి, చరిత్రతో పరిపూర్ణమవుతుంది. ప్రతి తల్లి గర్భగీతను వినాలి. ఆమె సంతానం శ్రేష్ఠమైన, సంస్కారవంతమైన ఆత్మగా జన్మిస్తుంది. ఈ గ్రంథం మోక్షమార్గాన్ని చూపడమే కాదు, జీవితంలో ఏ కర్మలు చేయాలి, ఏ పాపాలను విడిచిపెట్టాలో చెబుతుంది. ఇది జీవిత సారం. ఆత్మను సత్యంతో పరిచయం చేసే గొప్ప రహస్యం. గర్భగీత అనేది ప్రత్యేక గ్రంథం కాదు. ఇది శ్రీమద్భగవద్గీతలోని పవిత్ర భాగం. శ్రీకృష్ణుడు అర్జునుడి మధ్య జననం, మరణం, పునర్జన్మ గురించి సంభాషణ. గర్భగీతలో అధ్యాయాలు లేవు, సీమలు లేవు. ఇది ఆత్మ, పరమాత్మ మధ్య నిశ్శబ్ద సంభాషణ. జననం యొక్క బాధ, ముక్తి యొక్క అనుభూతిని శబ్దంగా మార్చే సంభాషణ. ఈ వాణి సామాన్యమైనది కాదు. ఇది ఆత్మను కదిలించే పరమచేతన. ఈ జనన మరణ చక్రం నుండి మనం విముక్తి పొందగలమా?
ఆత్మను పరమశాంతికి చేర్చే మార్గముందా? గర్భగీత కేవలం గ్రంథం కాదు. ఇది జీవిత రహస్యాలను ఆవిష్కరించే కీలకం. ఈ కీలకం తెరిస్తే ఆత్మస్వయాన్ని గుర్తించుకుంటుంది. శ్రీకృష్ణుడు ఈ జ్ఞానంతో మనలను జనన మరణ చక్రం నుండి విముక్తి చేస్తాడు. అర్జునుడి హృదయం ఈ మాటలతో కంపించింది. అతడు వ్యాకులంగా అడిగాడు, ఓ ప్రభూ, ఈ మనసు మత్త ఏనుగులా ఎందుకు పరిగెడుతుంది? దీని ఆశలు ఎన్నటికీ తీరవు. ఇది ఐదు ఇంద్రియాల వెంట పరుగెడుతుంది. అహంకారం దీనిపై అత్యంత ప్రభావం చూపిస్తుంది. ఈ అహంకారం మనిషిని లోపలి నుండి బోలుగా చేస్తుంది. అది అతన్ని పతనం వైపు నడిపిస్తుంది. ఓ కృష్ణా, ఈ చంచలమైన మనసును ఎలా అదుపు చేయాలి? శ్రీకృష్ణుడు గంభీరంగా, కరుణతో ఇలా అన్నాడు. ఓ అర్జునా, ఈ మనసు నిజంగా ఉన్మాద ఏనుగులా ఉంటుంది. దీని ఆశలు దాన్ని స్థిరంగా ఉండనివు. కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారంలో చిక్కుకుని ఇది తన స్వంత వినాశానికి కారణమవుతుంది. కాని ఈ మనసును అదుపు చేయడానికి ఒకే ఒక మార్గం. అది జ్ఞానం అనే అంకుశం. అహంకారమున్న మనిషి చీకటిలో పడతాడు. తన కర్మల అగ్నిలో కాలిపోతాడు. చివరకు నరకంలో కూరుకుపోతాడు. కాని జ్ఞాన జ్యోతిని ధరించినవాడు తనను తాను రక్షించుకుంటాడు. సంసారాన్ని కూడా ఉద్ధరిస్తాడు. ఈ మాటలతో అర్జునుడి ఆత్మ కంపించింది. అతడు మళ్లీ అడిగాడు, ఓ ప్రభూ, ఈ ఆత్మ గర్భంలోకి ఎందుకు వస్తుంది? జన్మించగానే ఎందుకు బాధలు అనుభవిస్తుంది? రోగాలు, వృద్ధాప్యం, మరణం ఎందుకు ఎదురవుతాయి? ఈ జనన మరణ బంధనం నుండి విముక్తి చేసే పవిత్రకర్మ ఏమిటి? శ్రీకృష్ణుడు గంభీరంగా జవాబిచ్చాడు. ఓ అర్జునా, మనిషి మోహం, అజ్ఞానంతో అంధుడైపోతాడు. నశించే సుఖాలపై ఆసక్తితో జన్మిస్తాడు. మళ్లీ మళ్లీ మరణిస్తాడు. దాని లోపల శాంతి లేదు, చింత మాత్రమే ఉంది. పొందిన వస్తువు పోతుందనే భయం, పొందని వస్తువు కోసం జీవితమంతా తపన. ఈ మోహం విడిచిపెట్టనంత వరకు జననం, మరణం, పునర్జన్మ చక్రం కొనసాగుతుంది. శ్రీకృష్ణుని మాటలు అర్జునుడి హృదయంలో జ్వాలను రగిలించాయి. అతని ఆత్మ ఒక సత్యాన్ని స్పృశించింది. మనిషికి బయట శత్రువు లేడని అర్థమైంది. అతని అహంకారమే అతని శత్రువు. జ్ఞానజ్యోతి అతని ఉద్ధారకం. అర్జునుడు మళ్లీ అడిగాడు, ఓ ప్రభూ, కొందరు నీ నామాన్ని స్మరిస్తూ అడవుల్లో తిరుగుతారు. కొందరు వైరాగ్యం స్వీకరిస్తారు. కొందరు గృహస్థ జీవితంలో ధర్మకర్మలలో మునిగిపోతారు. వీరిలో నీ సన్నిధికి చేరే నిజమైన భక్తుడు ఎవరు? శ్రీకృష్ణుడు నవ్వాడు.
ఆ నవ్వు మోహాలను తొలగిస్తుంది. ఓ అర్జునా, నా నామం కోసం మాయను త్యజించి అడవుల్లో తిరిగేవాడు సన్యాసి. అతడు తపస్వి. కాని జటలు కట్టి శరీరానికి బూడిద పూసుకున్నా లోపల అహంకారముంటే నేను అతనిలో ఉండను. అహంకారం అతనికి నన్ను చేరనీయదు. అహంకారం లేని కర్మయోగ నా నిజమైన భక్తుడు. అతడే నాకు సన్నిహితుడు. అర్జునుడు శ్రీకృష్ణుని వాణిలో లీనమయ్యాడు. అతడు మళ్లీ అడిగాడు, ఓ నాథా, ఏ పాపం వల్ల భార్య అకాల మరణం పొందుతుంది? ఏ అపరాధం కొడుకును లాగేస్తుంది? ఏ అధర్మం వల్ల మనిషి నపుంసకుడవుతాడు? శ్రీకృష్ణుడు గంభీరంగా జవాబిచ్చాడు. ఓ అర్జునా, ఎవడు అప్పు తీసుకుని తిరిగే ఇవ్వకపోతే అతని ఛలం అతని భార్యకు అకాల మరణంగా పరిణమిస్తుంది. ఎవడు అమానతీలో విశ్వాసఘాతకం చేస్తాడో అతని కొడుకు కాలగర్భంలో కలిసిపోతాడు. ఎవడు వాగ్దానం చేసి మాట తప్పితే అతడు మరుజన్మలో నపుంసకుడవుతాడు. ఈ పాపాలు సామాన్యమైనవి కావు. ఇవి ఆత్మను క్రమంగా కాల్చే దోషాలు. ఇవి జీవితాన్ని బాధ, పశ్చాత్తాపం, వినాశం వైపు నడిపిస్తాయి. కర్మచక్రం అత్యంత సూక్ష్మమైనది. కాని దాని ఫలితం అత్యంత తీవ్రమైనది. ఎవడు ఏది విత్తితే అదే పండిస్తాడు. అర్జునుడి హృదయం కంపించింది. అతడు భయంతో అడిగాడు, ఓ ప్రభూ, కొందరికి అపార సంపద, స్వర్ణం, ఐశ్వర్యం ఎందుకు లభిస్తాయి? ఏ పుణ్యాత్ములకు రాజస సుఖాలు సహజంగా వస్తాయి? శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అన్నాడు. ఓ అర్జునా, ధనాన్ని సంగ్రహించనివారు, ఆకలితో ఉన్నవారికి ఆహారం, దాహంతో ఉన్నవారికి నీరు, దున్హకంలో ఉన్నవారికి ఆసరా ఇచ్చేవారు. వారే నిజమైన ఐశ్వర్యానికి అర్హులు. నిష్కామ భావంతో ధర్మం, పరోపకారం, లోక కళ్యాణంలో జీవితాన్ని అర్పించేవారు. వారు రథాలపై స్వారీ చేస్తారు. వారు సింహాసనాలకు అర్హులు. స్వర్ణం, ధనం, ఐశ్వర్యం అనుకోకుండా రావు. ఇవి పూర్వజన్మలలో శ్రద్ధ, దయ, సేవల ఫలితం. అర్జునుడు ఈ మాటలతో గాఢ చింతనలో మునిగాడు. జీవితంలో ఏ పరిస్థితి కారణం లేకుండా రాదని అర్థమైంది. ప్రతి సుఖం, దున్హకం, అవకాశం, వియోగం ఇవన్నీ కేవలం కర్మల ప్రతిబింబాలే. అతడు మళ్లీ అడిగాడు, ఓ నాథా, ఈ సంసారం ఇంత వైవిధ్యంగా ఎందుకు ఉంది? ఒకడు రాజు అవుతాడు, మరొకడు దీనుడై ఉంటాడు. ఒకడు విద్వాంసుడు, మరొకడు అజ్ఞాని. ఏ పుణ్యం ఐశ్వర్యానికి నడిపిస్తుంది? ఏ కర్మ మనిషిని నిర్ధనత్వంలోకి నెట్టివేస్తుంది? శ్రీకృష్ణుడు కరుణతో చూస్తూ ఇలా అన్నాడు. ఓ అర్జునా, స్వర్ణదానం చేసేవాడు రథాల, అశ్వాల స్వామి అవుతాడు. శ్రద్ధతో కన్యాదానం చేసేవాడు మరుజన్మలో పురుషయోనిని పొందుతాడు.
అన్నదానం చేసేవాడి శరీరం అందంగా, తేజస్విగా ఉంటుంది. విద్యా దానం చేసినవారు విద్వాంసులుగా జన్మిస్తారు. సంతుల సేవ చేసేవారికి ఉత్తమ సంతానం లభిస్తుంది. అర్జునుడి జిజ్ఞాస ఇంకా తీరలేదు. అతడు మళ్లీ అడిగాడు. ఓ ప్రభూ, ఏ పాపం వల్ల మనిషి రోగాలతో బాధపడతాడు? ఏ అధర్మం గాడిద లేదా కుక్క జన్మను ఇస్తుంది? స్త్రీ లేదా పిల్లి జన్మ ఏ అపరాధ ఫలితం? శ్రీకృష్ణుడి స్వరం గంభీరమైంది. కన్యాదానం సమయంలో ధనం తీసుకునేవాడు రోగాలతో బాధపడతాడు. వాసనలలో మునిగ మద్యం సేవించేవాడు గాడిదగా జన్మిస్తాడు. అసత్య గవాహీ ఇచ్చేవాడు స్త్రీయోనిలో జన్మిస్తాడు. తొలిచి భగవంతుడికి అర్పించకుండా భోజనం చేసే స్త్రీ, ఆమె పిల్లిగా జన్మిస్తుంది. ధర్మం పేరుతో నటన చేసేవాడు బానిస స్త్రీగా జన్మిస్తాడు. అర్జునుడి మనసు బరువెక్కింది. అతడు మళ్లీ అడిగాడు. ఓ ప్రభూ, ఒకడు ధనానికి దాసుడవుతాడు. మరొకడు స్త్రీల మోహంలో చిక్కుకుంటాడు. ఈ ఆకర్షణ ఎందుకు వస్తుంది? శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఓ అర్జునా, ధనం, స్త్రీమాయ యొక్క సాధనాలు. ఇవి నశించేవి. ఈ ఆకర్షణ ఆత్మను పతనం వైపు నడిపిస్తుంది. నా భక్తిలో లీనమైనవాడు ఈ మోహం నుండి విముక్తి పొందుతాడు. నా శరణమే నిజమైన శాంతి, ఆనందం, ఆత్మజ్ఞానం లభించే ద్వారం. అర్జునుడు మరింత లోతుగా అడిగాడు. ఓ ప్రభూ, రాజ్యం ఏ పుణ్యంతో లభిస్తుంది? విద్యావరం ఏ ధర్మంతో వస్తుంది? శ్రీకృష్ణుడు గంభీరంగా ఇలా అన్నాడు. కాశీలో నిష్కామ భావంతో తపస్సు చేసేవాడు రాజు అవుతాడు. గురువు సేవ నిష్ఠతో చేసేవాడు జ్ఞానం పొందుతాడు. ఈ సంసారం కర్మల క్షేత్రం. ఏ ఫలం కారణం లేకుండా రాదు. అర్జునుడు మళ్లీ అడిగాడు. కొందరు కష్టపడకుండా ధనవంతులవుతారు. అపార ఐశ్వర్యం ఎందుకు లభిస్తుంది? శ్రీకృష్ణుడు నవ్వి ఇలా అన్నాడు. ఓ అర్జునా, గుప్తంగా దానం చేసేవారు, ప్రచారం లేకుండా పరోపకారం చేసేవారు, వారు ధనవంతులవుతారు. పరమాత్మ సేవలో జీవితాన్ని అర్పించేవారు, వారు రోగాల నుండి విముక్తి పొందుతారు. నిష్కామ సేవ, గుప్త పుణ్యమే భాగ్యవృక్షానికి బీజం. అర్జునుడి మనసులో పాపాల గురించి జిజ్ఞాస ఉదయించింది. అతడు భయంతో అడిగాడు. ఓ ప్రభూ, ఏ పాపాలు మనిషిని నశించేలా చేస్తాయి? ఏ అపరాధం అతన్ని గుంగని చేస్తుంది? కుష్ఠవ్యాధి వంటి బాధ ఎందుకు వస్తుంది? శ్రీకృష్ణుని కళ్లలో గాయత నిండింది. వారి వాణిలో కరుణ ఉట్టిపడింది. ఓ అర్జునా, నీచ స్త్రీలతో అనైతిక సంబంధమున్నవాడు అతడు నశించే మనిషిగా జన్మిస్తాడు. గురువు నుండి జ్ఞానం పొంది దాన్ని తిరస్కరించేవాడు, గురువును అవమానించేవాడు గుంగగా జన్మిస్తాడు. నిర్దోష గోవును చంపినవాడు అతని శరీరం కుష్ఠరోగంతో బాధపడుతుంది.
ఇటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం కష్టమైనది. ఈ పాపాలు ఆత్మపై గుర్తువేస్తాయి. ఆత్మ దోషగ్రస్తమైతే జన్మల తరబడి బాధలు తప్పవు. అర్జునుడి హృదయం బాధతో నిండిపోయింది. అతడు కంపిస్తూ అడిగాడు, ఓ ప్రభూ, రక్తవికారం ఎందుకు వస్తుంది? నిర్ధనత్వం ఎందుకు జన్మిస్తుంది? పక్షవాతం ఏ పాప ఫలితం? అంధత్వం, వైకల్యం ఎందుకు వస్తాయి? కొన్ని స్త్రీలు బాల విధవలవడం ఎందుకు? శ్రీకృష్ణుడి స్వరం కరుణతో నిండింది. ఓ అర్జునా, ఇవన్నీ కర్మ ఫలితాలే. అన్యాయంగా, అసత్యంతో ధనం సంపాదించేవాడు. అతని రక్తం శరీరాన్ని నాశనం చేస్తుంది. ఇతరుల హక్కును లాగేసుకునేవాడు. అతడు నిర్ధనుడై జన్మిస్తాడు. పరస్త్రీతో ఛలం చేసేవాడు. పక్షవాతం వంటి రోగాల బారిన పడతాడు. తల్లిదండ్రులను అవమానించేవాడు. అతడు అంధుడై, వికలాంగుడై జన్మిస్తాడు. పతిని ద్వేషించే స్త్రీ బాల విధవగా జన్మిస్తుంది. అర్జునుడి కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అతని శరీరం కంపించింది. ఈ సంసారంలో ఏ సుఖం, దుఃఖం అనుకోకుండా రాదని అర్థమైంది. ప్రతిభావం, రోగం, పరిస్థితి కర్మఫలితమే. మనిషి తన కర్మలతోనే తన భాగ్యాన్ని రాసుకుంటాడు. అతడు శ్రీకృష్ణుని పాదాలకు నమస్కరించాడు. ఓ ప్రభూ, నీవు పరబ్రహ్మమవు. నీవు అనంతుడవు, సర్వశక్తిమంతుడవు. నీకు కోటి నమస్కారాలు. మొదట నిన్ను సఖుడిగా చూశాను. ఇప్పుడు నిన్ను సర్వం ఈశ్వర స్వరూపంగా చూస్తున్నాను. ఓ పరమేశ్వరా, గురుదీక్ష యొక్క ప్రాముఖ్యమేమిటి? సచ్చిదానంద గురువు స్వరూపం ఎలా ఉంటుంది? శ్రీకృష్ణుని కళ్లలో ప్రేమ, కరుణ నిండాయి. ఆయన మందహాసంతో ఇలా అన్నాడు. ఓ అర్జునా, నీ జన్మధన్యం. నీ తల్లిదండ్రులు ధన్యులు. నీ జిజ్ఞాస నీ ఆత్మ ఉద్ధారానికి సంకేతం. ఈ సంసారంలో గురువు స్థానం సర్వోన్నతం. గురువు చీకటిలో జ్యోతి. ఆత్మను పరమాత్మ వైపు నడిపిస్తాడు. ఈ బ్రహ్మాండంలో శ్రీహరి స్వయంగా గురువు. కాశీ విద్యకు గురువు. మోహాన్ని త్యజించి భగవంతుని నామంలో లీనమైనవాడు సన్యాసి. సచ్చిదానంద గురువు మాయ, అహంకారం నుండి విముక్తుడు. శిష్యుడు గురువు పట్ల శ్రద్ధతో సేవ చేస్తే అతని భజన సఫలమవుతుంది. గురువును అవమానించేవాడు మహాపాపి. అతని సంసారం వ్యర్థం. గురువు లేకుండా భజన చేసేవాడు గంగాజలాన్ని మద్యపాత్రలో నింపినవాడితో సమానం. అటువంటివాని శుభకర్మలు నిష్ఫలమవుతాయి. ఓ అర్జునా, కుక్క, గాడిద, కాకి హీనయోనులు. కాని గురువును స్వీకరించని మనిషి అంతకంటే హీనుడు. గురువులేని ఆత్మ మోక్షాన్ని పొందదు. గురుదీక్షలేని కర్మలు వ్యర్థమవుతాయి. గంగా నదులలో శ్రేష్ఠమైనది. ఏకాదశి వ్రతం వ్రతాలలో ఉత్తమమైనది. గురుసేవ అన్ని పుణ్యకర్మలలో సర్వోత్తమం.
గురువును స్వీకరించకుండా ధర్మాచరణ చేసేవాడు పశు యోనిలో ఫలితాన్ని భోగస్తాడు. అతడు ఎనభై నాలుగు లక్షల యోనులలో తిరుగుతాడు. అర్జునుడి హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. అతని కళ్లలో శ్రద్ధ యొక్క కన్నీళ్లు తిరిగాయి. అతడు కంపిస్తూ అడిగాడు, ఓ ప్రభూ, గురుదీక్ష అంటే ఏమిటి? ఈ రహస్యం సామాన్య జీవిని అద్భుతంగా మార్చే శక్తి ఏమిటి? గురుకృపకు పాత్రుడు ఎలా కాగలడు? శ్రీకృష్ణుని కళ్లలో దివ్యప్రకాశం మెరిసింది. ఆయన వాణిలో గంభీరత, మధురత నిండాయి. ఓ అర్జునా, నీ జన్మధన్యం. నీవు జన్మజన్మల బంధనాలను తెంచే ప్రశ్న అడిగావు. గురుదీక్ష రెండు అక్షరాలలో సమాహితమై ఉంది. రు, ఐ. ఇవి సామాన్య ధ్వనులు కావు. ఇవి బ్రహ్మాండ కంపనాలు. గురువు శిష్యుడికి ఇచ్చే ఈ అక్షరాలు ఆత్మను పునర్జన్మల నుండి విముక్తి చేస్తాయి. ఈ అక్షరాలు చేతనను శివత్వానికి చేర్చుతాయి. నాలుగు వర్ణాలకు ఈ అక్షరాలు అమృత సమానం. శ్రద్ధతో వీటిని ధరించినవాడి జీవితం ధన్యమవుతుంది. సచ్చిదానంద హృదయంతో గురు సేవ చేసేవాడు అతడు నా హృదయంలో స్థానం పొందుతాడు. అతని పేరు స్వర్గదీపాలలో లిఖించబడుతుంది. అతడు ఎనభై నాలుగు లక్షల యోనుల నుండి విముక్తి పొందుతాడు. జనన మరణ బంధనాల నుండి విడిపడతాడు. నరక బాధలు అతనికి సమాప్తమవుతాయి. గురు సేవ చేయనివాడు, గురువును ఉపేక్షించేవాడు అతడు కోట్ల సంవత్సరాలు నరక బాధలు అనుభవిస్తాడు. కాని శ్రద్ధతో గురు సేవ చేసేవాడు అనేక అశ్వమేధ యాగాల పుణ్యానికి అర్హుడవుతాడు. గురుసేవ నా సేవే. నా సేవకుడిని సేవించేవాడు నన్ను సంతోషపరుస్తాడు. ఈ పవిత్ర సంభాషణను శ్రద్ధతో చదివేవాడు అతడు జన్మజన్మల కష్టాల నుండి విముక్తి పొందుతాడు. అతని ఎనభై నాలుగు లక్షల యోనులు తొలగిపోతాయి. గర్భచీకటి బాధల నుండి సదా విముక్తి పొందుతాడు. అర్జునుడి కళ్లనుండి కన్నీళ్లు కారాయి. ఆయన శ్రీకృష్ణుని పాదాలకు మొక్కాడు. అతని లోపల అపారశాంతి సంచరించింది. అతనికి తన మార్గం స్పష్టంగా కనిపించింది. గురుసేవ, గురుభక్తియే పరమసత్యం. శ్రీకృష్ణుడు గృహస్థ జీవిత మర్యాదల గురించి చెప్పాడు. ఓ అర్జునా, కుటుంబ ధర్మం ఏమిటంటే వృద్ధులకు వారి స్థానం లేదనే భావన కలగనీయకూడదు. వారు కుటుంబంలో ప్రేమ, గౌరవం పొందాలి. బుజ్జగించే కుటుంబంలో భగవంతుడు నివసిస్తాడు. ఈ రోజు వృద్ధులను సేవించేవాడు రేపు తన పిల్లల నుండి అదే సేవ పొందుతాడు. ఇది జీవిత నియమం. ఏ విత్తనం విత్తితే అదే పంట పండుతుంది. గృహస్థుడు ఎవరైనా అతిథిని సత్కరించాలి. అతిథి దేవో భవ సామాన్య వాక్యం కాదు. ఇది భారతీయ సంస్కృతి యొక్క ప్రాణం. అతిథిని గౌరవించని చోట సమాజం, కుటుంబం ఉన్నతి ఆగపోతుంది. కుటుంబ ఐక్యత జీవితానికి ఆధారం. సాయంత్రం వేళలో కుటుంబ సభ్యులు కలిసి కూర్చుంటే, ప్రేమతో సంభాషిస్తే ఆ కుటుంబంలో సమృద్ధి, శాంతి నిలిచి ఉంటాయి. వ్యాపారంలో నష్టం వస్తే అది వైఫల్యం. అలాగే శాంతి, సంతోషం లేని జీవితం విఫలం. ఇచ్ఛలు, ఈర్ష్య, క్రోధం, అహంకారం, ద్వేషం ఇవి పెరిగితే ఆత్మ రసాతలంలోకి జారిపోతుంది. ఈరోజు చాలామంది ధనం, ఐశ్వర్యంతో నిండి ఉన్నారు. కాని వారిలో అశాంతి, బెంగ ఉంది. ఎందుకంటే వారు ప్రేమ, క్షమ, సత్యం నుండి దూరమయ్యారు. ధనంతో సుఖం రాదు. శుద్ధమైన మనసు, శుద్ధ ఆలోచనలు, సజ్జన సాంగత్యం ఇవే నిజమైన సుఖాన్ని ఇస్తాయి. వృద్ధాప్యం జీవితానికి అంతం కాదు, దాని సారం. క్రోధం, స్వార్థం, కటుత్వంతో జీవితం గడిచితే వృద్ధాప్యం భారమవుతుంది. కాని సంతోషం, సేవ, ప్రేమతో జీవించినవాడు అతని అంతం శాంతమైనది, గౌరవప్రదమైనది. నిజమైన సుఖం భౌతిక వస్తువులలో లేదు. అది పవిత్ర మనసులో, శాంత ఆలోచనలలో దాగ ఉంది. వృద్ధులను గౌరవించేవాడు, వారి అనుభవాల నుండి నేర్చుకునేవాడు, కుటుంబంలో ఐక్యత, ప్రేమను నిలబెట్టేవాడు. అతడు జీవిత చివరి క్షణాలను శాంతమైనవిగా మార్చగలడు. సఖులారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ. రాధే రాధే.